ఓ అన్నల్లారా రండి, ఓ అక్కల్లారా రండి, ఓ తమ్ముళ్ళారా రండి, ఓ చెల్లెల్లారా రండి, ఓ అన్నల్లారా రండి, ఓ అక్కల్లారా రండి, ఓ తమ్ముళ్ళారా రండి, ఓ చెల్లెల్లారా రండి, రండి రండి మీరందరూ రండి, యేసుని యొద్దకు త్వరగా రండి, రండి రండి మీరందరూ రండి, యేసుని యొద్దకు త్వరగా రండి. పరలోకము విడిచి వచ్చినాడు, పరిశుద్ధుడుగా జన్మించినాడు. పరలోకము విడిచి వచ్చినాడు, పరిశుద్ధుడుగా జన్మించినాడు. నిన్ను కోరి వచ్చేను, నిన్ను చేరవచ్చేను, నిన్ను పిలువ వచ్చేను, నిన్ను కోరి వచ్చేను, నిన్ను చేరవచ్చేను, నిన్ను పిలువ వచ్చేను. రండి రండి మీరందరూ రండి, యేసుని యొద్దకు త్వరగా రండి, రండి రండి మీరందరూ రండి, యేసుని యొద్దకు త్వరగా రండి. నీ కొరకై ప్రాణమిచ్చినాడు, రక్తమంత నీకై కార్చినాడు. నీ కొరకై ప్రాణమిచ్చినాడు, రక్తమంత నీకై కార్చినాడు. ఆ ప్రేమమయుడు, ఆ దయమయుడు, ఆ కరుణామయుడు, ఆ ప్రేమమయుడు, ఆ దయమయుడు, ఆ కరుణామయుడు. రండి రండి మీరందరూ రండి, యేసుని యొద్దకు త్వరగా రండి, రండి రండి మీరందరూ రండి, యేసుని యొద్దకు త్వరగా రండి.
ఒప్పుకొనుము నీ పాపములను, నీ పాపమంతా కడుగును యేసు రక్తము. ఒప్పుకొనుము నీ పాపములను, నీ పాపమంతా కడుగును యేసు రక్తము. అమూల్య రక్తము, నిర్దోష రక్తము, నిష్కలంక రక్తము. అమూల్య రక్తము, నిర్దోష రక్తము, నిష్కలంక రక్తము. రండి రండి మీరందరూ రండి, యేసుని యొద్దకు త్వరగా రండి. రండి రండి మీరందరూ రండి, యేసుని యొద్దకు త్వరగా రండి. ఓ అన్నల్లారా రండి, ఓ అక్కల్లారా రండి, ఓ తమ్ముళ్ళారా రండి, ఓ చెల్లెల్లారా రండి. అన్నల్లారా రండి, తమ్ముళ్ళారా రండి, చెల్లెల్లారా రండి, అక్కల్లారా రండి, ఓ అమ్మల్లారా రండి, ఓ నాన్నలారా రండి. రండి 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 మీరందరూ రండి, యేసుని యొద్దకు త్వరగా రండి. రండి రండి మీరందరూ రండి, యేసుని యొద్దకు త్వరగా రండి. మీ వాక్యమును మేము చదువుకున్నటకు, దానిని ధ్యానించుకున్నటకు సహాయం దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క అత్యున్నతమైనటువంటి నామములో మీకందరికీ ఉదయకాలపు శుభములు తెలియజేస్తున్నాం. మార్నింగ్ గ్రీటింగ్స్ తెలియజేస్తుంటున్నాం. ప్రియ గ్రామస్తులందరికీ, అన్నలకు, అక్కలకు, తమ్ముళ్లకు, చెల్లెలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాభివందనములు తెలియజేస్తున్నాం. ఈరోజు అనగా 2025వ సంవత్సరం ఫిబ్రవరి మాసం 27వ తారీఖు గురువారం. హెబ్రోన్ క్యాలెండర్లో దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానాన్ని మనం చదువుకుందామండి. దయచేసి పరిశుద్ధ గ్రంథంలో ఆది కాండము మొదటి అధ్యాయము 20 8వ వచనాన్ని మనము చదువుదామండి. ఆది కాండము మొదటి అధ్యాయము 28వ వచనం. ఈరోజు క్యాలెండర్ వాగ్దానం అండి. హెబ్రోన్ క్యాలెండర్లో దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానాన్ని చదువుదాం. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకుంటు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు.